శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. విద్యలకు ఆదిమూలము హయగ్రీవస్వామి. ఆయన కుంభసంభవుడైన అగస్త్యునికి లలితా సహస్రనామాలను ఉపదేశించారు. లలితా సహస్రనామాలతో సమానమైన స్తోత్రం లేదని, ఇక ముందు రాబోదని అగస్త్యునికి విష్ణు భగవానుని స్వరూపమైన హయగ్రీవుడు వెల్లడించారు. లలితా సహస్రనామంలోని మొట్టమొదటి నామమైన శ్రీమాత అని పిలువగానే లలితాంబిక ఇంటి గుమ్మంలోనికి అడుగు పెడుతుంది. అనగా మనసా వాచా కర్మణ ఈ స్తోత్రాన్ని పారాయణ చేయాలి, అమ్మవారిని పిలవాలి, స్తుతించాలి. ఈ విధంగా పారాయణ చేసిన వారికి సత్య ఫలితాలను ప్రసాదించి జీవితంలో పడుతున్న కష్టాల నుండి, కన్నీళ్ల నుండి గట్టెక్కించేదే లలితా సహస్రనామము. ఇది నిజమేనా? నా చిన్నప్పటి నుండి లలితా సహస్రనామాలను పారాయణ చేస్తున్నాను, నాకేమీ మార్పు రాలేదు. ఈ రకమైన భావన కనుక చేస్తే ఒక్కసారి మనస్సు పెట్టి అమ్మవారు ఉన్నారని భావన చేస్తూ ఆ తల్లికి మీరు పడుతున్న వేదనను, కష్టాన్ని చెప్పుకుని ఒక్క నామాన్ని పలికినా ఆ తల్లి శ్రీమాత కనుక సద్యః ప్రసాదిని, అనగా వెనువెంటనే ప్రసన్నురాలయ్యే తల్లి కనుక ఇంతవరకు పడుతున్న దుఃఖాన్ని తొలగించి కష్టాన్ని తీర్చి కోరికను నెరవేరుస్తుంది. గ్రహస్థితులు బాగోలేక జీవితంలో ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంటున్నవారు, తద్వారా ప్రతి స్థాయిలో అన్ని వైపుల నుండి ఇబ్బందులు పడుతూ ఉన్నవారు, ఉద్యోగం రాక బాధలు పడుతున్నవారు, వివాహం కాకుండా ఉన్నవారు, వైవాహిక సమస్యలతో బాధలు పడుతున్నవారు, సంతానం కలగని వారు, అనారోగ్య సమస్యలతో బాధలు పడుతున్నవారు, ధన సమస్యలతో బాధలు పడుతున్నవారు, ఏ స్థాయిలోనైనా ఎటువంటి సమస్యలతో బాధలు పడుతున్నవారైనా ఇప్పుడు చెప్పుకోబోతున్న ఈ లలితా సహస్రనామాన్ని నిత్యం పారాయణం చేసుకోవడం వలన లలితాదేవి అనుగ్రహంతో అన్ని సమస్యల నుండి విముక్తిని పొంది ఆనందాన్ని పొందుతారు. బొటనవేలు, ఉంగరపు వేలు మధ్యలో కుంకుమను పట్టుకుని ఇప్పుడు చెప్పుకోబోతున్న నామంతో లలితా సహస్రనామాన్ని సంపుటీకరణ చేస్తూ లలితా సహస్రనామ పారాయణ చేసి తరువాత ఆ కుంకుమను ఒక గ్లాసు నీటిలో పోయాలి. మీ వద్ద ఉంటే ఒక తులసి ఆకును ఆ నీటిలో వేయండి, లేదా ఆ నీటిని ఆ విధంగానే లలితాదేవికి నమస్కరించుకుని త్రాగాలి. ఈ విధంగా 40 రోజుల పాటు పారాయణ చేస్తే జాతక చక్రంలోని అన్ని గ్రహాలు ఉపశమిస్తాయి, అన్ని గ్రహ బాధలు తొలగిపోతాయి. అమ్మవారి తాటంకాలు అనగా చెవికి పెట్టుకున్న ఆభరణాలు సూర్యచంద్రులు. సూర్యచంద్రులను ఆ తల్లి ఆభరణాలుగా పెట్టుకుంది. అనగా విశ్వంలోని అన్ని కార్యక్రమాలను ఆమె నిర్వహిస్తుంది, తానే నియంత్రిస్తుంది. ఎందువల్లనంటే సూర్యచంద్రులే భూమిపైన మనుష్యుని పోషణకు కారణమవుతున్నారు. సూర్యచంద్రులు ఉండబట్టే మానవ జీవితము భూమిపై కొనసాగుతోంది. ఆ తల్లి స్థూల రూపాన్ని ప్రస్తావించేటప్పుడు సూర్యచంద్రులే ఆమె కళ్లను, చెవికి పెట్టుకున్న ఆభరణాలను, వక్షస్థలాన్ని సూచించడం వల్ల ఆ తల్లి మన పోషణకు కారణమవుతోందని తెలుసుకోవాలి.
వివాహిత అయిన స్త్రీ ధరించే చెవి ఆభరణము శుభానికి సంకేతము. సౌందర్యలహరిలో అమ్మవారిని స్తుతిస్తూ శంకరుడు, దివ్యమాత, మరణాన్ని జయించిన అమృతాన్ని తాగిన తరువాత కూడా బ్రహ్మ, ఇంద్రుడు, ఇతర దేవతలు మహావినాశన సమయంలో నశించిపోతారు. కానీ శివుడు భయంకరమైన విషాన్ని సేవించి కూడా నాశనం కాడు. దీనికంతటికీ మూలకారణము మీ చెవి ఆభరణాల శక్తియే అంటూ ప్రస్తుతించాడు. లలితాంబిక ధరించిన చెవి ఆభరణాల శక్తిని గురించి, ఆ ఆభరణాలను స్మరించడం వల్ల వచ్చే శుభాన్ని గురించి చెప్పగలగడం ఎవరికీ సాధ్యం కానిది. పోషణను కలిగించి గ్రహబాధలను తొలగించే అద్భుతమైన నామము తాటంక యుగుళీభూత తపనోడుప మండల. ఓం తాటంక యుగుళీభూత తపనోడుప మండలాయై నమః. ఈ నామంతో సంపుటీకరణ చేసుకుంటూ లలితాసహస్రనామ పారాయణ చేయాలి. ఏ విధంగా అంటే తాటంక యుగుళీభూత తపనోడుప మండల శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి తాటంక యుగుళీభూత తపనోడుప మండల తాటంక యుగుళీభూత తపనోడుప మండల చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత తాటంక యుగుళీభూత తపనోడుప మండల. ఈ విధంగా ప్రతిరోజు సంపుటీకరణ చేస్తూ లలితా సహస్రనామమంతా పారాయణ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహంతో అతి శీఘ్రంగా కోరికలు నెరవేరుతాయి. కేవలము అమ్మవారి పట్ల భక్తితో పారాయణ చేసుకునేవారు ఈ నామాన్ని నిరంతరం స్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల అన్ని దారిద్ర్యాలు తొలగిపోతాయి, గ్రహస్థితులు చక్కబడతాయి, మంచి ఆరోగ్యం లభించి కుటుంబంలో సర్వశుభాలు ప్రాప్తిస్తాయి. శుభమస్తు.